హాయ్, హలో, నమస్తే, welcome to New TV Telugu. నేను మీ యశస్విని. రేపు మనకి ఆగస్ట్ 15 అంటే independence day. అసలు మన వాళ్ళకి independence day అంటే ఏంటి, అది ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి ఉన్న డిఫరెన్స్ ఏంటి, అసలు independence day ఎవరు తెచ్చారు, ఇది మనకి ఎన్నో independence day, independence day కోసం మన ఫైటర్స్ ఎంత ఫైట్ చేశారు, అసలు independence day గురించి మన వాళ్ళకి ఎంతవరకు తెలుసు, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం రండి. హాయ్.
హాయ్.
మీ పేరు?
మొహమ్మద్ హఫీజ్ అహ్మద్.
ఓకే, రేపు స్పెషాలిటీ ఏంటో మీకు తెలుసా?
Independence day.
ఎప్పుడు?
August 15.
ఏ ఇయర్లో వచ్చింది?
1945.
మరి ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి డిఫరెన్స్ ఏంటో మీరు చెప్పగలరా?
independence day అంటే మనకి బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేసి మన స్వాతంత్రం కావాలని ఫైట్ చేశారు మన వాళ్ళు. ఫైట్ చేస్తే మనకి రావాల్సిన యాక్చువల్గా మనకి independence day 19 August 14th రావాలి, బట్ 12 దాటడం వల్ల ఆగస్ట్ 15 అయింది మనకి.
ఓకే, మరి రిపబ్లిక్ డే అంటే?
రిపబ్లిక్ డే అంటే అది ఐడియా లేదు అంతగా.
కాన్స్టిట్యూషన్ రాసిన
ఎవరు రాశారు?
అంబేద్కర్.
ఓకే, అది ఎప్పుడు మనకి, అంటే ఎప్పుడు రాశారు, ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నాం,
జనవరి 26.
ఏ ఇయర్ తెలియదా? ఓకే, మీకు ఇష్టమైన ఫేవరెట్ ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే బాగా ఇన్స్పైర్ అయి ఉంటారు కదా ఎవరో ఒకరిని చూసి, మీరు అలా ఎవరైనా ఉన్నారా?
నేతాజీ.
ఎందుకని ఇన్స్పైర్ అయ్యారు?
జస్ట్ ఇన్స్పిరేషన్ వాళ్ళలాగా.
అంటే ఏం చేద్దామని వాళ్ళు?
సుభాష్ చంద్రబోస్ వాళ్ళలాగా.
అంటే వాళ్ళకి మీరు కూడా ఆర్మీ లైక్ ఫైటింగ్స్. మీకు మీ ఇన్స్పిరేషన్ లీడర్ ఎవరు?
చంద్రబోస్.
ఓకే,
24 అవర్స్ మన ఇండియన్ ఆర్మీ మనం రక్షిస్తుంది. వాళ్ళే మనకి చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి మనం వాళ్ళకి. వాళ్ళు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు మన ఇండియాకి.
ఓకే ఓకే, ఇంకా మీకు ఎవరికైనా ఫీమేల్ ఫ్రీడమ్ ఫైటర్స్ తెలుసా మీ ఇద్దరిలో ఎవరికైనా?
ఝాన్సీ లక్ష్మీబాయి,
ఇంకా
ఇందిరాగాంధీ.
ఇందిరాగాంధీ. మీరు ఒకరు చెప్పండి.
Lakshmi Vallabhbhai Patel.
Thank you. Hi.
Hi.
మీ పేరేంటి?
తేజ.
ఆగస్ట్ 15 ఏం సెలబ్రేట్ చేసుకుంటారు?
Independence day.
ఏమంటారు ఇండిపెండెన్స్ తెలుగులో ఏమంటారు?
ఏమంటారు స్వాతంత్ర దినోత్సవం.
ఎప్పుడు వచ్చింది మనకి ఇండిపెండెన్స్?
1948 7 7.
ఏ కాలేజ్ మీరు?
ఇదే లయోలా. వద్దులే, శ్రీ చైతన్య.
సరే, మీకు ఇష్టమైన ఒక 5 ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ చెప్పండి.
అంబేద్కర్, గాంధీ, సుభాష్ చంద్రబోసు, సైరా నరసింహారెడ్డి, ఝాన్సీ లక్ష్మీబాయి. బాగా ఇష్టం.
ఇంకొక ఫీమేల్ ఫ్రీడమ్ ఫైటర్ ఇంకొకళ్ళు.
ఇంకొకలా
independence day అంటే ఏంటి అసలు?
స్వతంత్ర దినోత్సవం. ఇంకేంటి?
ఏంటి ఇది? ఎందుకు వచ్చింది మనకి స్వతంత్ర దినోత్సవం?
జెండా ఎగరేస్తాం కాబట్టి వచ్చింది.
జెండా ఎగరేస్తే దినోత్సవం వచ్చేసిందా మనకి? హాయ్.
హలో.
మీ పేరేంటి?
గణేష్.
ఓకే, రేపు మనకి ఏంటి స్పెషల్?
Independence day.
అంటే ఏంటి independence day అంటే?
మనకి స్వాతంత్రం వచ్చిన రోజు.
ఎందుకని ఈ డేని ఇంత ప్రత్యేకంగా చేసుకుంటున్నాం మనం?
అప్పటిదాకా ఒకళ్ళ కింద ఉండి ఒక్కసారిగా మన కంట్రీ అంతా ఒకటయ్యి యునైట్ అయ్యి మనకంటూ మనకి ఫ్రీడమ్ వచ్చి మనకంటూ మన కాన్స్టిట్యూషన్ ఇవన్నీ చేసుకున్నారు కాబట్టి ఆ రోజు ఇండిపెండెన్స్ డేగా చేసుకుంటాం బ్రిటిష్ నుండి.
ఇది ఎన్నో independence day?
78th independence.
7th. Very good. So మీకు నచ్చిన ఆర్ మీరు ఇన్స్పైర్ అయిన కొంతమంది ఇండిపెండెన్స్ తెచ్చిన ఫ్రీడమ్ ఫైటర్స్ పేర్లు చెప్పండి.
భగత్ సింగ్ ఒకళ్ళు, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాత్మా గాంధీ, నెహ్రూ కూడా బాగా కష్టపడ్డారు.
ఒక్క ఫీమేల్ ఫైటర్ పేరు కూడా మీరు చెప్పలేదే. ఒక్కరు అట్లీస్ట్, చాలా మంది ఉన్నారు, మీకు తెలిసిన ఒకళ్ళిద్దరు.
ఝాన్సీ లక్ష్మీబాయి గారు బాగా తెలుసు, ఆవిడ తెలుసు, ఆయన కొంచెం స్టోరీ అంతే అంత తెలియదు ఫీమేల్ గురించి. ఫీమేల్ వాళ్ళు.
ఓకే, హాయ్, మీ పేరేంటి?
హాయ్ అక్క. లిఖిత్.
ఏం చదువుతున్నావు?
Inter first year BiPC.
రేపేంటి మనకి స్పెషల్?
Independence Day.
Independence day అంటే ఏంటి?
Independence Day అంటే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు.
స్వాతంత్రం ఎవరిచ్చారు మనకి?
గాంధీజీ.
గాంధీజీ అంటే గాంధీజీ ఒక్కలే?
గాంధీజీ కాదు, గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ ఇంకా మరో ఎంతోమంది యువత కలిస్తే వచ్చింది.
ఓకే, ఇప్పుడు independence day తెలుగులో ఏమంటారు?
స్వాతంత్ర
Correct. August 15th మనం ఇండిపెండెన్స్ సెలబ్రేట్ చేసుకుంటాం. మరి జనవరి 26 ఏంటి?
Republic Day.
Republic day. Okay, మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది అంటే ఏ ఇయర్లో వచ్చింది?
1947.
ఎన్ని ఇయర్స్ అవుతుంది అంటే ఇప్పుడు ఏది మనకి ఎన్నో సంవత్సరం?
78.
78. ఓకే, మీకు తెలిసిన, మీరు ఇన్స్పైర్ అయిన ఒక ఇద్దరు ఫ్రీడమ్ ఫైటర్స్ నేమ్స్ చెప్పండి.
Subhash Chandrabose, Nehru.
ఏ రకంగా ఇన్స్పైర్ అయ్యారు మీరు వాళ్ళ దగ్గర నుంచి, అంటే ఏం నేర్చుకున్నారు?
సుభాష్ చంద్రబోసు ఆర్మీ పరంగా అంటే ఇండియాని ఎలా డెవలప్ చేయాలని చెప్పి ఆలోచించారు. నెహ్రూజీ గారు ఏంటంటే కాన్స్టిట్యూషన్లో ఇండియాని ప్రియంబల్ అంటే కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మిగిలిన వాటిలో ఇండియాని ఎలా పైకి తీసుకురావాలో ఆలోచించారు. అలా.
ఇద్దరు ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఫీమేల్ ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైనా తెలిస్తే మీరు చెప్పండి. హాయ్, మీ పేరేంటి?
హాయ్, నా పేరు మన్విత్.
ఓకే, రేపేంటి స్పెషల్ మనకి?
Independence day, స్వాతంత్ర దినోత్సవం,
independence day అంటే ఏంటి? అంటే ఎప్పుడు వచ్చింది మనకి ఇది?
1947.
ఎవరు తెచ్చారు?
మన ఫ్రీడమ్ ఫైటర్స్
ఎవరు? ఒక 5 మెంబర్స్ ఫ్రీడమ్ ఫైటర్స్ పేరు చెప్పండి.
మహాత్మా గాంధీ, నెహ్రూజీ, లాల్ బహదూర్ శాస్త్రి, చంద్రబోస్, సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్.
సో చూసారు కదా మన వాళ్ళు independence day గురించి ఎలా చెప్పారో. independence day అంటే ఏంటి, ఇది ఎన్నో independence day, అసలు ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, ఇలా వాళ్ళకి తెలిసిన విషయాలని మనతో షేర్ చేసుకున్నారు. భారతదేశంలో పుట్టినందుకు మనం ఈ ఆగస్ట్ 15th independence day ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. సో మీరు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే independence day గురించి ఎవరు అంటే తెలియని ఫ్రీడమ్ ఫైటర్స్ ఇంకా చాలా మంది ఉన్నారు. మనం ఓన్లీ గాంధీజీ ఇలా ఒక కొంతమందిని మాత్రమే మన పాఠాల్లో నేర్చుకుంటూ ఉన్నాం. సో తెలియని వాళ్ళు మనకి ఇంకా అసలు వాళ్ళ పేర్లు కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఫీమేల్ ఫ్రీడమ్ ఫైటర్స్ అని అడిగి చూసాము. సో ఇద్దరు ముగ్గురు, ఒకళ్ళు ఇద్దరు పేర్లు చెప్తున్నారు అంతే. సో తెలియని వాళ్ళు, మన భారతదేశం కోసం పోరాడిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా మనం తెలుసుకుందాం ఈ ఇయర్ నుంచి. సో మీ అందరికీ కూడా హ్యాపీ independence day మా న్యూ టీవీ తరపున. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడానికి చూస్తూనే ఉండండి New Tv Telugu.